అధికారులు కూడా అన్ని మండలాల్లో ఈనాడు అధికారులు ఉన్నారు. ఏవైతే శాంక్షన్స్ ఇచ్చామో ఈ శాంక్షన్స్ పేపర్ మీదే కాకుండా గ్రౌండ్ చేసి, ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కాబట్టి యుద్ధ ప్రాతిపదిక మీద కట్టుకునే ఇళ్లకి పూర్తి సహకారం మీరు అందించి తక్కువలో తక్కువ 400 చదరపు అడుగులు కట్టాలి, ఎక్కువలో ఎక్కువ 600 చదరపు అడుగులు దాటి కట్టకూడదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ వర్తించుద్ది. ఈ కట్టేది మీరు ఫౌండేషన్ అవ్వటంతోనే ఎమ్మటే మీరు అప్లోడ్ చేస్తే ప్రతి సోమవారం అది ఫౌండేషన్ కంప్లీట్ అయితే 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్ కంప్లీట్ అయితే మరొక 1,00,000, స్లాబ్ కంప్లీట్ అయితే 2 లక్షలు, గోప్రవేశానికి ముందు మిగిలిన 1,00,000, 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది.
మాట్లాడే నైతిక హక్కు నీకుందా? ఈ ఇందిరమ్మ ఇల్లు అనే కార్యక్రమం ఒకసారి ఇచ్చి ఆపేది కాదు. ఇది నిరంతరము ఇచ్చే ప్రక్రియ. ఇది నిరంతరం విడతల వారీగా ఈ రాబోయే 3.5-4 సంవత్సరాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిచ్చిన 3.5 లక్షల ఇళ్లతో కలిపి 20 లక్షల ఇళ్లు కట్టాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. మొదటి విడత ఇప్పుడు ఇచ్చాం, మళ్ళీ 6 నెలల లోపు మళ్ళీ రెండో విడత ఇస్తాం. ప్రతి సంవత్సరం ఇస్తాం. ప్రతి పేదవాడి కల నెరవేరే విధంగా మళ్ళీ ఎన్నికల నాటికి ఏ గ్రామానికి వెళ్ళి ఈ గ్రామంలో పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి అని అడిగితే అక్కడ చేతులు ఎవరు ఎత్తకుండా ఉండే విధంగా ఎన్ని ఇళ్ళైనా ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాడికి ఇచ్చి తీరుతామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను రాష్ట్ర ప్రజలకి. పేదోళ్ళంటేనే ఇందిరమ్మ పార్టీకి ఉన్న ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఎంత గొప్పదో మీకు తెలియంది కాదు. అంతేకాదు, ఒక్క ఇందిరమ్మ ఇళ్లే కాదు, ఆనాడు నీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే.